తొందరపడి చాలా కోయిలలు ముందే కూస్తున్నాయి ఊర్ల పొంటి. సర్పంచ్ నేనంటే నేనని కొందరు ఆళ్ళకాళ్ళే పోజులు కొడుతుంటే, ఇంకొందరేమో పక్కనున్నోళ్ళు ఉబ్బిస్తే సర్పంచ్ అయిపోయినట్టే ఊహలలో తేలిపోతున్నారు. రిజర్వేషన్లు ఇంకా ఖరారే కాలేదు. ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉన్నోళ్ళకు ఈసారి ఛాన్స్ ఉన్నదా అనేది ఇంకా తేలనే లేదు. నోటిఫికేషన్ ఇంకా రానే లేదు. కానీ నోటి నుంచి మంచి మంచి మాటలు, మర్యాదలు, పలకరింపులు అబ్బో శాన్నే నడిపిస్తున్నారు సర్పంచ్ పదవి మీద కాయిసున్నోళ్ళు. ఇన్ని రోజులు లంగ పనులు చేసి ఇప్పుడు సర్పంచ్ కావాలనుకున్నోళ్ళు సొక్కపూసలు అయిపోతున్నారు, నీతిమంతులు అయిపోతున్నారు. పచ్చగడ్డేస్తే బగ్గున మండేంత పగలున్నా మంచిగున్నావా అనే నరసన్న, పిల్లలు మంచిగా చదువుతున్నారా, బాయికాడ పంటలు మంచిగున్నాయా అని మంచి చెడు అరుచుకొని మంచిగా చేసుకుంటున్నారు. ఇన్ని రోజులు మనిషికున్న ఇలువ కంటే ఇప్పుడు వాళ్ళకున్న ఓటుకే ఎక్కువ ఇలువ కదా. అందుకే ఎక్కడ లేని ప్రేమలో ఉలుకోబోస్తున్నారు. లీడర్ల ముచ్చట ఇట్లుంటే కొంతమంది తాగుడుగాన్లు, తినుడుగాన్లు, ఊదరగొట్టేటోళ్ళు, ఉబ్బిచ్చేటోళ్ళు గ్యాంగుల తీరుగా తయారైతున్నారు. ఏ నిన్ను మించినోడు మన ఊళ్ళోనే ఎవరున్నారే? ఈసారి నువ్వే సర్పంచ్.